Audio Jungle.
వాడు చెప్పి ఎత్తుకుని వచ్చి
ప్రభు హరే రామ్ కృష్ణ జగన్మోహన్ రెడ్డి.
ఎవరిదిరా అనుకుంటున్నా.
తీస్తున్నాడు.
ఏ చింటూ జలకన్య జలకన్య
జలకన్య ఏ బ్రో నాకు హలో పట్టుకో ఒకసారి. హే ప్రభు హరే రామ్ కృష్ణ జగన్మోహన్ రెడ్డి, ఏ క్యా హువా ఇదే బోలియే.
ఏ కనిపించట్లేదు, నల్ల కనిపిస్తున్నారు నల్లటోళ్ళు.
అరే ఇంత పెద్ద మాట్లాడుతారు వాడు, నలుపు గురించి మాట్లాడకండి మాతో. ఓకే
ఫస్ట్ నాకు బాగా
అన్నా ఏ అన్నా ఏ అన్నా ఏ అన్నా అని
అయ్యన్నా అయ్యన్నా అన్నా
నై నై ఓకేవా?
బీచ్ లేదు
బోల్డ్.
లేదా దూరం పూర్తి చేద్దాం.
ఎందుకు రా నాకు ఇలా చేస్తున్నారు? ఏ జన్మలో ఏ పాప చేసే. ఏ చింటూ
ఎవడు చింటూ, ఎవడు చింటూ, ఎవడికి చింటూ?
చింటూ అట రాదా నీకు కూడా
చింటూ
కాదు కాదు పూడ్చాం. అక్కడ జల్లేడా వీడు జఫా.
ఏ!
ఓకే
ఆగి చూస్తాడు
ఫోన్ వచ్చేస్తున్నదిరా నీకు, నీకే పూడిస్తుండు జలకన్య.
వారికి లేపు లేపుతుంది నాన్న.
మొత్తం కప్పిస్తుంది.
చూడండి బ్రో, ఇదన్నా ఇక్కడ గేప్ ఉండిపోయింది.
ట్వంటీ మినిట్స్ ఉండిపోయి
ఆపు దానికి.
గేపే కదా, పూడ్చేద్దాం. ఈడ కట్ చేసుకుందాంలే.
ఇప్పుడు యూట్యూబ్లో పెట్టవేది.
ఓకే బాగుంది జలకన్య, మొగ జలకన్య.
మోజల కన్యా రేట్ పదివేలు పలుకుతా, రేట్ పదివేలు.
వాడు ఇంకా పూడిస్తానే ఉన్నాడు వాడు. చాలరా ఇసుక అంతా అయిపోతుంది.
కాదన్నా,
ఆగేది లేదే ఈ ఉద్యమం.
ఇప్పుడు దాకా బాగానే ఉండి ఇప్పుడు బర్రెక్కిస్తారని నాకు ఈ అంతా గగ్గ అంతా అంటుకొని పోతున్నట్టు కడుపు.
This is the boy జలకన్య. పూడ్చేవాడు వాడు పెద్ద చేపను పట్టాడు.
అన్న నాకేం చేస్తారో తెలియదు.
అమ్మమ్మ అమ్మ హైలైట్.
వాడిన పార్ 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 వచ్చి మటేయాలట నాకు.
చాలే ఆపేస్తున్నా బాబు. జలకన్య స్మైల్.
ఏం చేస్తున్నారు నాకు
వాడు ఇంక అంతే, ఆపేలా లేడు వాడు.
అయితే.
ఏం జరుగుతుంది ఇక్కడ? సమాధి, ప్రేమికుల సమాధి.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ని కొట్టి ఆల్ లో పెట్టుకోండి. ఓకేనా friends, thanks for watching friends. జై హింద్.